పెత్తనం మాది, పేరు మీది, నచ్చితేనే ముందుకు రాండి అనే నినాదంతో చీరాల మున్సిపల్ పరిధిలోని పేరాల గోలి సదాశివరావు కనకాంబరం గార్ల కళ్యాణ మండపంలో ప్రజావేదిక దళిత క్రిస్టియన్ జేఏసీ ఆధ్వర్యంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి గుమ్మడి యేసురత్నం సభ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి డాక్టర్ పాలేటి రామారావు మాట్లాడుతూ అంబేద్కర్ వాదులు అధికంగా ఉన్న ఈ చీరాల నియోజకవర్గంలో అన్ని రాజకీయ పార్టీలు ఎన్నికల సమయంలో వారిని ఓటు బ్యాంకుగా వాడుకొని తర్వాత విస్మరిస్తున్నాయని అన్నారు. గతంలో అన్ని రాజకీయ పార్టీలు ఎన్నికల సమయంలో చీరాల నియోజకవర్గంలో దళితులు, వెనుకబడిన కులాల వారికి సీట్లు కేటాయించి గెలిచిన తర్వాత అగ్రవర్ణాలు పెత్తనం చెలాయించేవారని అన్నారు. ఈ కార్యక్రమంలో డేటా జోసెఫ్, దేవరపల్లి బాబురావు, బోయిన కేశవులు, ఎండ్రపట్టి శామ్యూల్, గుమ్మడి రత్నప్రకాష్, పలువురు అంబేద్కర్ వాదులు పాల్గొన్నారు.
మన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది గుమ్మడి యేసురత్నం గారు. వారు అనేది ఏంటంటే, ఇక్కడ దళితులు ఎక్కువ మంది ఉన్నాం, ఇక్కడ అభ్యర్థుల గెలుపు ఓటములని నిర్ణయించే శక్తి ఉంది, కానీ ఓటర్లుగానే మిగిలిపోతున్నాం. అలా కాకుండా మేము మిమ్మల్ని గెలిపిస్తాం, నాయకత్వం మాది, మీరు నిర్వహించలేకపోతున్నారు. వెనుకబడిన తరగతుల వారు వెనుకబడిపోయారు, ఉన్నత వర్గాల వాళ్ళు వచ్చినప్పుడు మీరు మాట్లాడలేకపోతున్నారు. మేము మాట్లాడతాం, నాయకత్వం మాకివ్వండి. ఏ రాజకీయ పార్టీ నాయకులైనా ప్రభుత్వాలైనా మేము మాట్లాడగలం, అవసరమైతే ఎదిరించగలం. అన్నీ మీరు చేయలేకపోతున్నారు. ఒకప్పుడు చేశారు ప్రగడ కోటయ్య గారు, మీరు తిరుగుతా ఉన్నారు. ఇవాళ సహాయం కావాలంటే అదో రకంగా చూస్తున్నారు. ఎట్లా, ఏ విధంగా? ఇదిగో ఈయన కాకపోతే ఆయనంట, ఆయన కాకపోతే ఈయనంట, ఈయన దగ్గర ఆయనంట, ఆయన దగ్గర ఈయనంట, ఇంకెవరు లేరు ఈ ఊళ్ళో. ఈయన తట్టుకోవడానికి ఆయనంట, ఆయన తట్టుకోవడం ఈయనంట, ఇంకెవరు లేరంట. అందుకే నేను వచ్చాను, అందుకే నేను వచ్చాను, అందుకే నేను వచ్చాను.
అందువలన జగన్మోహన్ రెడ్డి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి దళితులు, బీసీలు, అణగారిన వర్గాన్ని దృష్టిలో పెట్టుకుని సీట్లు ఇస్తే ఓకే, లేకపోతే మాత్రం ఎదిరిస్తాం, ఓడినా పర్లేదు, ఎదిరిస్తాం, ఓడినా పర్లేదు. అవకాశం కల్పించిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎవరైనా వస్తే 4,000 ఇస్తారేమో అని చెప్పినట్టు 2,000 రూపాయలు ఓటు ఇస్తే రోజుకి మనకి 15 రూపాయలు 17 రూపాయలు పడుతుంది 5 సంవత్సరాలు. ఈ 5 సంవత్సరాల కాలంలో ఈ నియోజకవర్గాన్ని, ఈ నియోజకవర్గంలో ఉన్న సంపదనందరినీ కూడా అగ్రవర్ణాలకు చెందిన ప్రజాప్రతినిధులు దోచుకు వెళుతున్న సంగతి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మరి అలాంటి పరిస్థితి ఈ చీరాలకు రాకుండా ఉండాలంటే రాబోయే ఎన్నికలలో మరి బలహీన వర్గాలకు చెందినటువంటి మరి పాలేటి రామారావు గారు ముందుకు వచ్చి మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల అండదండలతో మరి మీ అందరి సంపూర్ణ సహాయ సహకారాలతో నేను.